ఓకేనా సౌండ్? పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనుకరిస్తున్నటువంటి హడావిడి చేస్తున్నటువంటి తీరు చూస్తే మరొక్కసారి బీసీలను మోసం చేస్తుందనే అనుమానం కలుగుతూ ఉన్నది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మీద ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు రిజర్వేషన్లు అమలయ్యింది లేదు, ఆర్డినెన్స్ ఎట్లా తెస్తారో దాని మీద స్పష్టత లేదు. ఈ గందరగోళమైనటువంటి పరిస్థితులలో ఒక క్లారిటీ ఇవ్వకుండా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలైపోయినట్టు, బీసీలందరూ కుర్చీలలో కూర్చున్నట్టు, మీరంతా రండి సంబరాలు చేయండి, పాలాభిషేకం చేయండి, మాకు పూలమాలలు వేయండి అని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంబరాలు చూస్తే మరొక్కసారి రాష్ట్ర బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేయడానికి సిద్ధమవుతున్నదా అని అనుమానం కలుగుతూ ఉన్నది. మేమెందుకు ఈ మాట మాట్లాడుతున్నామనంటే, కాంగ్రెస్ ఏ రోజు కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి లేకుండా అవసరానికి ఒక తీరు మాటలు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. దానికి గతంలో ఉదయ్పూర్ డిక్లరేషన్ కావచ్చు, ఆ రోజు గొప్పగా చెప్పిండ్రు, ప్రతి పార్లమెంట్లో ఇద్దరు బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే బాధ్యత మాది అన్నారు. ఆ ఉదయ్పూర్ డిక్లరేషన్ తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రతి పార్లమెంట్లో ఇద్దరికి అసెంబ్లీ టికెట్లు ఇస్తుందట అని. చివరికి ఎన్నికలు జరిగినప్పుడు ఏ రకమైనటువంటి వ్యవహారం చేసిందో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. స్పష్టంగా మేము చెప్పినాం, మీరు చిత్తశుద్ధితో ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలన్న ఆలోచన మీకుంటే రాజ్యాంగం ఎప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్లకు ఒప్పుకోదు, ఆ విషయం మీకు తెలుసు. సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో చెప్పింది. గతంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. హైకోర్టు కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టులో స్టే మీద ఆ యొక్క విషయం కొట్టుమిట్టాడుతున్నది.
ఈ నలభై రెండు శాతం కూడా గందరగోళమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. మీరు ముస్లిం అనే పదం తీసేసి ముస్లింలకు సంబంధం లేనటువంటి రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నామనే విధంగా మీరు స్పష్టంగా చెప్పాలని మేము రాష్ట్ర శాసనసభలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. మరోపక్క నలభై రెండు శాతం మీరు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని అంటున్నారు కదా, దాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఏకీభవించింది, శాసనసభలో మద్దతు ఇచ్చింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన విధానం చూస్తే రోజుకొక్క మాట మాట్లాడి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది. మీకు తెలుసు మతపరమైనటువంటి రిజర్వేషన్లని రాజ్యాంగం ఒప్పుకోదని, రాజ్యాంగం ఒప్పుకోనటువంటి ఆ యొక్క విషయాన్ని మీరు దాంట్లో పొందుపరిచి బీసీలను మోసం చేయాలనే విధంగా ఈ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది. గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఒక పక్కకు సోషల్ మీడియాలో మిగతా ప్రచార సాధనాలలో చెప్తారు జీవోలని, మరో పక్క పంచాయతీరాజ్ చట్టం సవరణ అంటారు, ఇంకో పక్క ఏదో ఒక ఆర్డినెన్స్ అని అంటారు. అసలు మీరు ఏం చేయబోతున్నారు స్పష్టంగా ముందు ఈ రాష్ట్ర ప్రజలకు, బీసీలకు చెప్పండి. పంచాయతీరాజ్ చట్టంలో సవరణ చేయబోతా ఉన్నారా, లేదా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మీరు ఇంకేమైనా అప్పీల్ చేయబోతా ఉన్నారా? ఏ రకమైనటువంటి ఆలోచనతోని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలనుకుంటున్నారో మీరు ముందు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. సమయం పూర్తిగా ఉన్నది. ఈరోజు హైకోర్టు మొట్టికాయ వేస్తే కానీ ప్రభుత్వానికి ఇప్పటికి కూడా నిద్ర నుంచి లేచేటటువంటి పరిస్థితి లేదు. సంవత్సరంన్నర కాలమైంది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. కామారెడ్డి డిక్లరేషన్ ముందే చెప్పారు కదా మీరు, ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే బాధ్యత మాది అని అన్నారు. ఈ సంవత్సరంన్నర కాలంలో ఏమేం చేయాలనో తెలియదా? ఇంకో పక్క ఏం చెప్పిండ్రు? వీటికి కోర్టులని బూచిగా చూపిస్తున్నారు, షెడ్యూలని బూచిగా చూపిస్తున్నారు, చట్టాలని బూచిగా చూపిస్తున్నారు. మరి మీ కామారెడ్డి డిక్లరేషన్లోనే కదా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు సప్లాన్ నిధులు కేటాయిస్తామని అన్నారు. ఏమైపోయినాయి మీ సప్లాన్ నిధులు? ఎక్కడికి వెళ్ళింది మీ కామారెడ్డి డిక్లరేషన్? ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ అడగడుగునా బీసీలకు మోసం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నది. ఏదైతే మీరు హడావుడిన ఆర్డినెన్స్ తీసుకురావాలని ఆలోచిస్తున్నారు కదా, శాసనసభ సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేయరు? శాసనసభను సమావేశపరచండి. ఈ గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితిని, ఈ నలభై రెండు శాతం అమలవుతుందా కాదా రకరకాల చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో శాసనసభ సమావేశాన్ని మీరు సమావేశపరచండి. శాసనసభలో సుదీర్ఘంగా చర్చిద్దాం. ఏ రకంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏమున్నాయి, ఏ రకంగా ఉన్నటువంటి ఈ లోటుపాట్లను ఏ రకంగా అధిగమించగలుగుతాం, న్యాయ కోవిదులు ఏమంటా ఉన్నారో ఆ విషయాన్ని కూడా మీరు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పై పైకి ఏదో మాటలు మాట్లాడి రాజకీయ నిందలేసి బీసీలకు అన్యాయం చేసి మీరు తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అన్ని విషయాన్ని కూడా గమనించగలుగుతారు. ఇదే రకమైనటువంటి తంతు టీఆర్ఎస్ పార్టీ గతంలో చేసింది. ఈరోజు ఏదైతే సన్మానాలు, పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీరు తీరే ఆ రోజు జిల్లా కేంద్రాల నుండి హైదరాబాద్కు బీసీలను పిలిపించారు. రాష్ట్ర రాజధాని హైదరాబాదులో ఆత్మగౌరవ భవనాలు ఇస్తున్నాం, జిల్లాలలో సంబరాలు చేయండి అని అన్నారు. మేము ఆ రోజు కూడా అనుమానం వ్యక్తం చేసినాం. కాగితాలు ఇచ్చారు తప్పితే ఎక్కడ కూడా నయా పైసా ఇవ్వలేదు. ఈ రోజు కూడా బీసీల ఆత్మగౌరవ భవనాలు ఉన్నటువంటి స్థలాలు శ్మశాన వాటికల కన్నా హీనంగా ఉన్నాయి అని అంటే ఈ రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీల ఆలోచన ఏ రకంగా ఉంటుందో రాష్ట్ర బీసీలు ఇప్పటికీ అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలా, కానీ తప్పించుకునేటటువంటి ప్రయత్నం చెయ్యొద్దు. ఎక్కడా కూడా న్యాయ కోవిధులు, ఎక్కడా కూడా న్యాయపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా మిగ రాజ్యాంగానికి లోబడి బీసీలకు అన్యాయం జరగకుండా ప్రత్యేకంగా ఇరవై ఏడు శాతం ఉన్నటువంటి ఈరోజు అమలు అవుతున్నటువంటి బీసీల రిజర్వేషన్ని నలభై రెండు శాతం ఇస్తున్నట్టు మరొక పక్కన మీరు ప్రకటిస్తూ దాంట్లో మిగతా మతపరమైనటువంటి మిగతా వాళ్ళని జోడించి బీసీలకు అన్యాయం చేసే విధంగా ఉంటే కూడా ఆ విషయాన్ని కూడా బీసీలంతా కూడా ఖండిస్తారు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండాల. ఏ రకంగా అమలు చేయగలుగుతారో స్పష్టమైనటువంటి ఒక నిర్ణయంతో మీరు ప్రజలకు జవాబు చెప్పాల. ఇప్పటికీ గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడా ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ప్రకటన వస్తలేదు. ఈ సందర్భంలో వెంటనే శాసనసభను సమావేశపరిచి అక్కడ ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ మీద కూలంకషంగా చర్చ జరగాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఓకేనా? Thank you. శాసనసభలో పూర్తిగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చింది. ఆ రోజు కూడా శాసనసభలో చెప్పినాము, మతపరమైనటువంటి అంశాన్ని మీరు జోడించిండ్రు. గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది మతపరమైనటువంటి అంశం మీద రిజర్వేషన్లు ఇవ్వబడవని. హైకోర్టు కూడా చెప్పింది. హైకోర్టు సుప్రీంకోర్టులు చెప్పిన తర్వాత కూడా మీరు శాసనసభలో ప్రతిపాదించేటటువంటి బిల్లులో మతపరమైనటువంటి పదాన్ని మీరు జోడించిండ్రు, వెంటనే దాన్ని విరమించుకొండ్రి అని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా అసెంబ్లీలో ఆ రోజు నేనే పార్టీ తరఫున మాట్లాడినా ప్రభుత్వానికి చేయాల్సిన సూచనలు కూడా చేసినాం. ఆ రోజే మేము చెప్పినాం, మీరు ఈ రకమైనటువంటి బిల్లు వల్ల రేపు ఇబ్బందులు వస్తాయి, న్యాయం జరిగేటటువంటి అవకాశం లేదు, కాబట్టి ఆ యొక్క పదాల్ని తొలగించాలని భారతీయ జనతా పార్టీ ఆ రోజే ప్రభుత్వాన్ని హెచ్చరించింది.
హామీ ఇచ్చిండ్రా ఏమన్నా దీన్ని సపోర్ట్ చేయడానికి? లేకపోతే వ్యతిరేకించేందా? ఎందుకు మీరు వ్యతిరేకించలేదు దాన్ని?
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అమలు చేయడానికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వానికి మద్దతిస్తాం. కానీ రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పు చెప్పినట్టే చెప్పి మోసం చేసే ప్రక్రియని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాం. ఏమిట్లకి ఏమీ కాలేదు, ఎందుకు ఈ సంబరాలని అడుగుతున్నాం. చివరికి నింద ఎవరి మీదైనా వేసి తప్పించుకుంటారన్న అనుమానం కలుగుతుంది కలుగుతున్నదనే విషయాన్ని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
ఇప్పుడు బీసీలలో ముస్లింలు అంటే ఉంటే మీరు ఏమైనా పోరాటం చేస్తారా? న్యాయపరమైన పోరాటం ఏమైనా చేసే అవకాశం ఏ విధంగా
తప్పకుండా బీసీల హక్కులు మిగతా వాళ్లకు ఈ ప్రభుత్వం రాసిస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. ఎట్లిస్తారు? రాజ్యాంగానికి వ్యతిరేకంగా మతపరమైన రిజర్వేషన్లు ఏ రాజ్యాంగం వీళ్ళకు అవకాశం ఇచ్చింది? సాధ్యం కానటువంటి విషయాన్ని సాధ్యమయ్యేటట్టు చేసి బీసీలకు మేము అన్యాయం చేస్తామనంటే మిగతా బీసీలు ఎందుకు మేము ఊరుకుంటాము? మాకు రావాల్సిన వాటాలో మిగతా వాళ్ళని కలిపి మీకు ఇంతే వాళ్ళకి ఇస్తున్నాం మీ దాంట్లోకి వెళ్ళంటే ఎందుకు మేము ఒప్పుకుంటాం? ఇది గౌరవ హైకోర్టు కూడా హైకోర్టు కూడా స్పష్టం చేసింది కదా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో జరిగినటువంటి కేవలం ఆ రోజు విద్య కొరకు మాత్రమే అని మాట్లాడిండ్రు. ఆ రోజు కూడా బీసీ నాయకులు రాష్ట్ర శాసనసభలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో గట్టిగా మాట్లాడిండ్రు. ఇది అన్యాయం బీసీలకనంటే కాదు కాదు చదువు కొరకేనన్నారు. చివరికి ఏమైంది? విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయ రిజర్వేషన్లు కూడా వాళ్ళు పొందిండ్రు. దాని కారణంగా పద్దెనిమిది మంది బీసీలు కానటువంటి ఈరోజు హైదరాబాద్లో కార్పొరేటర్లు అయినరు, వందల మంది మున్సిపల్ కౌన్సిలర్లు అయినరు, వందల మంది జడ్పీటీసీలు అయినరు, వేల మంది వార్డు మెంబర్లు అయినరు. బీసీలకు రావాల్సిన హక్కులు మిగతా వాళ్లకు పోతే బీసీలు ఎందుకు భరిస్తారు? తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారు.
న్యాయ పోరాటం చేసే అవకాశం ఉంటుందా బీజేపీ తరఫున దీనిపైన, ముస్లిం రిజర్వేషన్లు ఇస్తే?
ప్రభుత్వ చర్య ఏ రకంగా ఉంటుందో దాని తర్వాత బీసీలకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వం అడుగు ముందుకేస్తే తప్పకుండా దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది.
అంటే మరో మార్గం కూడా ఉంది. ముస్లిం అనే పదం వాడకుండా వాళ్ళు వెనుకబడ్డారు, వాళ్ళు ఈ ప్ర- ఈ వృత్తి చేస్తున్నారు, రజక వృత్తి వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వృత్తిపరంగా తీసుకొచ్చి దొడ్డిదారులు ఇస్తే అప్పుడు ఎట్లా చేస్తారు?
ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్లకు కూడా మేము రిజర్వేషన్లు కల్పిస్తామనంటే ఎట్లా సాధ్యమవుతుంది? మేము చెప్పిన స్పష్టంగా, మీరు ఆ పదం ఏదైతే రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి మతపరమైనటువంటి రిజర్వేషన్లు మీరు మతం పేరు దాంట్లో స్పష్టంగా రాసిన తర్వాత న్యాయంగా బీసీలకు అమలు చేస్తాము అనంటే బీసీలు ఈ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీని ఎట్లా నమ్ముతారు?
దాంట్లో మీరు అమలు చేయాలనుకుంటే ఆ యొక్క రాజ్యాంగం వ్యతిరేకించేటటువంటి మతం పేరుని ఈ ప్రభుత్వం ఎందుకు ప్రస్తావించింది? ప్రస్తావనలోనే ఈ ప్రభుత్వం పూర్తిగా కుట్ర చేస్తున్నది. అంటే ఆ పేరు మీద ఆ ప్రస్తావనతోని కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందాలని చూస్తా ఉన్నది. పది శాతం మీరు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, మిగతా అరవై శాతం మా తడాకా ఏందో ఆ రకమైనటువంటి నిర్ణయం మాత్రం జరిగితే మిగతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై శాతం బీసీల కోపాన్ని, ఉగ్రరూపాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక చూడాల్సి వస్తుంది.
అంటే గతంలో కేసీఆర్ ఎస్టీ రిజర్వేషన్ కూడా ముస్లిం రిజర్వేషన్లతో పంపిండు, అలాగే జరుగుతుందా?
ఏమైంది ఏమైంది ఆ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ ఈ రకంగానే నాటకాలు ఆడే ప్రయత్నం చేసింది కదా.
అట్లాగే జరుగుతుందా?
చివరికి జరిగింది ఏంది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. ఆ రోజు కూడా న్యాయ కోవిదులు చెప్పిండ్రు, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కూడా చెప్పింది, మీరు ఈ రకమైనటువంటి ప్రక్రియ చేయడం వల్ల ప్రతిఫలం ఏమీ రాదు, రిజల్ట్ ఏమీ రాదంటే లేదు లేదు రాజ్యాంగం మాకే తెలుసు, మీకే తెలుసు, మీకేం తెలుస్తుంది అని అన్నారు. కానీ చివరికి ఏం జరిగింది? మేము అందుకే అంటున్నాం, మోసాలు చేసేటటువంటి మాటలు మాట్లాడకండి. ఈరోజు నిజంగా బాధ ఎందుకు అనిపిస్తున్నదంటే రిజర్వేషన్లు అమలైపోయినట్టు సంబరాలు చేస్తున్నారు, కుర్చీలలో బీసీలంతా కూర్చున్నట్టు. మీరు నిజంగా అమలు చేసి సంబరాలు చేసుకుంటే దాన్ని ఎవరన్నా కానీ హర్షిస్తారు. అంటే ఈ ఆలోచన ఏందనంటే రేపు అమలై సంబరాలు చేసుకునే అవకాశం లేదు, అమలవుతుందో లేదో ముందే అనుమానం ఉన్నది, అంతకన్నా ముందే దీని పేరు మీద సంబరాలు చేసుకుని ఏదైనా పొలిటికల్ మైలేజ్ తీసుకుందామన్న ఆలోచన ఈ బుద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపిస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది. Thank you.
Sir, సంబరాలు ఆమె కాదు, కవిత కూడా చేస్తుంది. మా నా వల్లనే వచ్చింది, నా ఒత్తిడికి తలొగ్గింది, దానికోసం రైలు రోకో కూడా వాయిదా వేస్తున్నా అని చెప్తుంది. రేపు మీ మీద కూడా పార్లమెంట్ లో బీసీ బిల్లు ప్రవేశపెట్టే మీ మీద కూడా ఒత్తిడి తెస్తున్నారు.
అమ్మగారి పార్టీ, అమ్మగారి తండ్రి పదేళ్ళు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండే ఆ రోజు ఏ ఏ బీసీ కూడా కనిపించలేదు అమ్మగారికి. ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత అమ్మగారికి, అమ్మగారి పార్టీకి ఈరోజు బీసీలు గుర్తుకొస్తున్నారు. ధర్నాలు ఎందుకు చేయబడ్డది తల్లి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నీ తండ్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు నువ్వు అమలు చేస్తే అయిపోతుండే కదా, మీ పుణ్యమే కదా. ఇరవై ఏడు శాతం బీ ఆ రోజు పడిపోయింది ఎవరి ప్రభుత్వ హయాంలో పడిపోయింది? మీ ప్రభుత్వ హయాంలోనే కదా. ఆ రోజు ఏ కార్పొరేషన్లు చైర్మన్లు అయినరు? ఆ రోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి మా పరిస్థితి ఏంటిది? జిల్లాలలో ఉన్నటువంటి బీసీ నాయకుల పరిస్థితి ఏంటిది? ఆ పార్టీ కదా, అమ్మగారి పార్టీ కదా ఆ రోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో బీసీలకు ఆత్మగౌరవ భవనాలని పేరు మీద కాగితాలు ఇచ్చిండ్రు. ఒక్కసారి ఈరోజు హైదరాబాద్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఇచ్చినటువంటి బీసీల ఆత్మగౌరవ భవనాలు ఊళ్ళల్లో ఉండేటటువంటి శ్మశాన వాటికల కన్నా హీనంగా ఉన్నాయి. అంతకన్నా ఎక్కువ ఉదాహరణ ఏం కావాలా? అందుకే మేము స్పష్టంగా చెప్తున్నాం, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా బీసీలను మోసం చేసే పార్టీలే. వారి ఆలోచన విధానం రెండు పార్టీలది కూడా బీసీలకు మోసం చేసే ఆలోచన విధానమే వాళ్ళది. Thank you అన్న.